వన్ ఒక త్రీ డేస్ బ్యాక్ మా ఫ్రెండ్ హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఒక బంక్లో డీజిల్ కొట్టియడం జరిగింది. పదిహేను వందల రూపాయల డీజిల్ కొట్టడం జరిగింది. ఆ కొట్టించడం వల్ల జనగాం వచ్చేంత వరకు వెహికల్ ఓకే. తర్వాత ఇంజన్ మొత్తం వైబ్రేషన్, తర్వాత స్మోక్ ఎక్కువ రావడం జరిగింది వెహికల్. తీరా చూసే వరకు ఇక్కడ వరంగల్లో ఒక మెకానిక్ చూపెడితే డీజిల్ అంతా కల్తీ డీజిల్ డీజిల్ చేయడం వల్ల ఇదంతా ప్రాబ్లం అని చెప్పి అనడం వల్ల మేము డీజిల్ మొత్తం తీయడం క్లీన్ జరిగింది ట్యాంక్. తర్వాత మళ్ళీ ఫ్యూల్ మళ్ళీ ఫిల్ చేయడం జరిగింది. అయినా కూడా ప్రాబ్లంకి సొల్యూషన్ రాలేదు. ఈ వెహికల్కి ఇప్పుడు ప్రజెంట్ ఇంజెక్టర్ల ప్రాబ్లం వచ్చేసింది. డైరెక్ట్ ఫోర్ ఇంజెక్టర్స్లో వన్ ఇంజెక్టర్ ఓకే వర్కింగ్లోనే ఉంది. త్రీ ఇంజెక్టర్లు రిపేర్ చేపిస్తే దగ్గర దగ్గర ఇరవై వేలు ప్లస్ మెకానిక్ ఛార్జెస్ అవి. తర్వాత డీజిల్ ఫస్ట్ టైం కొట్టినప్పుడు పదిహేను వందలు, మళ్ళా తర్వాత మళ్ళా లోడింగ్ చేయించడం వల్ల దానికి ఖర్చు. ఎవడో చేసిన పాపానికి మంచి వాళ్ళు బలైపోతూ ఉంటారు ఈ కాలంలో. చాలామందికి షేర్ చేయండి. దయచేసి మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా కూడా రెగ్యులర్ పెట్రోల్ బంక్లనే ఫిల్ చేయించుకోండి. కొత్త కొత్త పెట్రోల్ బంక్లల్లో ఫిల్ చేయించుకోకండి. ఒకవేళ చేయించినట్లయితే ఈ సమస్యలకు వచ్చే అవకాశాలు చాలా చాలా ఉన్నాయి. Thank you for watching.